Hi friends, welcome to Priyanka all in one vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కేఎఫ్సి స్టైల్లో చికెన్ ఫ్రైడ్ చికెన్ ఎలా చేసుకుంటామో చూడండి. దానికి ముందుగా మనం చికెన్ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. దాంట్లో సాల్ట్, కారం, చూసారా ఇక్కడ మిరియాల పొడి, మిరియాల పొడి వేసుకోవాలి. మరి పెరుగు కూడా అండి. పెరుగు పోసుకుంటే ఏంటంటే ఏదైనా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే సోయా యాడ్ చేసాము ఇక్కడ, సోయా సాస్, దాన్ని కూడా వేసి బాగా కలిపేసుకోవాలండి. సోయా సాస్ ఏంటంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి సోయా సాస్ వేసుకుంటున్నాము. చూడండి అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఏంటంటే మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ బదులు ఇక్కడ జింజర్ పౌడర్ వాడుతున్నాం మనం. జింజర్ పౌడర్ ఏంటంటే మనకి అదే స్మెల్ వస్తుంది, సేమ్ ఫ్లేవర్గా ఉంటుంది. చూసారా జింజర్ పౌడర్, అది డ్రై జింజర్ పౌడర్. ఆ పౌడర్ వేసుకుంటే సేమ్ అల్లం పేస్ట్ టేస్ట్ లాగా వస్తుంది అనేసి బాగా మనం పౌడర్ వేస్తే ఏంటంటే కేఎఫ్సి స్టైల్లో సాఫ్ట్గా ఉంటుంది. సో దీన్ని ఇలా కలిపేసి మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక టూ త్రీ అవర్స్ బాగా నానితే అప్పుడు బాగుంటుంది. సో అలా ఫ్రిడ్జ్లో పెట్టేసినాక తీస్తే మనం ఏంటంటే ఇది మనం బ్రెడ్ ఫ్లేక్స్ బదులు మనం ఇలా మైదా పిండి ఇంట్లోనే ఉన్న వాటితో మైదా పిండి, కార్న్ఫ్లోరు, దాంట్లో పెప్పర్ పౌడరు, కారపొడి అన్నీ వేసి సాల్ట్ వేసి కలుపుకోవాలండి. సో చూసారా బాగా మ్యారినేట్ అయిపోయింది చికెన్. ఈ మ్యారినేట్ అయిన చికెన్ని మనం బయటికి తీసుకోవాలి. మనం ఇంకేంటంటే కూల్ వాటర్ రెడీ చేసుకోవాలి. కూల్ వాటర్ అంటే దాంట్లో మనం ఇగో ఇలా ఆ పొడిలో ముంచేసి ఏదైతే మనం మైదా పిండి కలిపామో దాంట్లో ముంచి బాగా పిండి అన్నీ కలిపేసి దాన్ని అలాగే తీసి కూల్ వాటర్లో వేస్తామన్నమాట. కూల్ వాటర్ కానీ లేకపోతే ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, వాటర్ తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసేసి కొంచెం అలా ఉండిస్తే మనకు కూలింగ్ వాటర్ లాగా అయిపోతుంది. సో ఆ పీస్ ఏదైతే ఉందో దాన్ని బాగా పిండిలో ముంచుకోవాలి. ముంచుకున్నాక దాన్ని ఆ ఐస్ వాటర్ ఏదైతే ఉందో ఆ కూల్ వాటర్లో వేసేస్తామన్నమాట. సో అలా టెన్ సెకండ్స్ అలా పెట్టి తీసేస్తాం వెంటనే. చూసారా ఏదైతే ఉందో మైదా పిండి సాఫ్ట్నెస్ అంతా కూడా దానికి అంటుకుంది బాగా. సో అలాగే మళ్ళీ కూడా వేస్తాం, ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం మళ్ళీ కూడా మైదా పిండిలో ముంచి అలా ఆయిల్లో కాగిన ఆయిల్లో వేసేస్తామన్నమాట. సో ఇదేంటంటే సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. మనం ఏం బయటికి వెళ్ళి కొనే బదులు మనం కొన్నా కూడా ఎంత త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి మనకి. సో అది కూడా సరిగ్గా సరిపోదు. అదే త్రీ హండ్రెడ్కి మనకి ఏంటంటే చికెన్ వచ్చేస్తుంది, అన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయి. కార్న్ఫ్లోర్ తెలుసు, మైదా పిండి తెలుసు. సో అవన్నీ కూడా మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. సరే అలా కొంతసేపు అట్లా ఆయిల్లో టెన్ సెకండ్స్ అలా పెట్టేసి మళ్ళీ క్రిస్పీనెస్ కోసం ఆ కార్న్ఫ్లోర్ ఇంకా ఏదైతే మైదా పిండి ఉందో దాంట్లో ముంచి అలా ఇదిలియాలండి. దాన్ని కొంచెం దుమ్ ఇట్లా పొడి పొడిగా చేసేసి పిండి అంతా తీసేసి ఆయిల్లో వేసేస్తాం అనమాట. అది ఒక లేయర్స్ కూడా చాలా బాగా వస్తుందండి. సేమ్ కేఎఫ్సీలో మనకి చికెన్ లేయర్స్ ఎలా ఉంటాయో అలా. చూసారా బాగా ఫ్రై అయినాక మనకు బ్రౌనిష్ కలర్, కొంచెం గోల్డ్ బ్రౌనీ కలర్లో ఉన్నప్పుడు తీసేసి మనం ప్లేట్లో సర్వ్ చేసుకుంటాం అనమాట. చూసారా అలా గోల్డ్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది కదా, మనకి బాగా అది బాగా ఉడికిపోయినట్టే చూస్తే అర్థమైపోతుంది. సో దాన్ని మనం మన ప్లేట్లో తీసుకొని రెడీ చేసేసుకుంటున్నాం అనమాట. దీనికి మనము సాస్ కానీ పెట్టుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సరే, సేమ్ కేఎఫ్సీలో మనం ఆ బ్రెడ్ ఫ్లేక్స్ బదులు ఏంటంటే మైదా పిండి, కార్న్ఫ్లోర్ వాడాము. చూసారా ఎంత బాగుందో, చూడ్డానికి అయితే అచ్చం అలాగే ఉందండి. నేను టేస్ట్ చేశాను, టేస్ట్ అదిరిపోయింది. సో మీరు కూడా ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ట్రై చేయండి అండి ఈ రెసిపీని. సో చూసారా, అలా పీస్ కూడా బాగా మనం ఏంటంటే ఫ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా కరెక్ట్గా పడ్డాయండి. చూసారా, అలా సాస్లో ముంచుకొని తింటే చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి.